తిరుపతి లడ్డూలో నెయ్యి కల్తీపై భాజపా, జనసేన నేతలు తిరుపతి S.P.కి ఫిర్యాదు చేశారు. తిరుమల పవిత్రతని, ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ హయాంలో తిరుమల రాజకీయ పునరావాసాలుగా మార్చారని భాజపా నేత భానుప్రకాష్ ఆరోపించారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి దేవదేవుడి ప్రసాదాన్ని కల్తీ చేశారని జనసేన నేత కిరణ్ రాయల్ ధ్వజమెత్తారు.
హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, గాయపడే విధంగా, బాధపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు 2019 నుంచి 2024 వరకు నడిచింది. సాక్షాత్తు స్వామివారి ప్రసాదాల్లో వాడుతున్నటువంటి ఆవు నెయ్యిలో కూడా కల్తీ జరిగి తద్వారా స్వామివారి పట్ల మహా అపచారం చేసినటువంటి దుర్మార్గుల్ని శిక్షించాలని, అడల్ట్రేషన్ జరిగిన కారణంగా జంతువులకు సంబంధించినటువంటి కొవ్వులు కూడా దాంట్లో కలిసాయని చెప్పి NDDB National Dairy Development Board lab ఇవ్వడం జరిగింది. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి హిందువులకి. దీని వెనకాల కొన్ని క్రిస్టియన్ మిషనరీస్ ఉద్దేశపూర్వకంగా ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి తిరుమల పవిత్రతను దెబ్బతీయాలనే కుట్రలో భాగంగా ఇవన్నీ జరిగాయేమో అని చెప్పి శ్రీవారి భక్తులందరూ ఆందోళన చెందుతున్నారు.
శ్రీవారి ప్రసాదాల తయారీలో వినియోగించేటువంటి పదార్థాల యొక్క నాణ్యతను పరిశీలించేటువంటి అధికారం కలిగినటువంటి టీటీడీ అధికారులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు గడిచిన 5 సంవత్సరాల్లో నాణ్యతను పక్కన పెట్టి నాసి రకం అంటే తక్కువ ధరకు కోట్ చేసినటువంటి దిక్కు ముక్కు లేనటువంటి కంపెనీల నుంచి కమిషన్లకు కక్కుర్తిపడి తక్కువ ధరకు వస్తుందని ప్రతిరోజు సుమారు 14 టన్నుల నెయ్యి అవసరం ఉన్నటువంటి ప్రదేశంలో 320, 390, 370 రూపాయలకు నాణ్యమైనటువంటి నెయ్యి మార్కెట్లో లభించదనేటువంటి కనీసమైన ఇంగిత జ్ఞానం కూడా మరిచిపోయి సరఫరాదారులు ఇచ్చేటువంటి కమిషన్లకు కక్కుర్తిపడి ఇవాళ పవిత్రమైనటువంటి ప్రసాదాల తయారీలో ఏదైతే జంతు వ్యర్థాలు కావచ్చు, ఫిష్ ఆయిల్ కావచ్చు, లడ్డూలో గొడ్డు నెయ్యి కలిపిందనేటువంటి వార్త వచ్చిన అప్పటి నుంచి కూడా ప్రపంచం వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులు తీవ్రమైనటువంటి ఆందోళనలు, అపచారం చేశామనేటువంటి భావనతో అందరూ కూడా బాధపడుతూ ఆందోళన చెందుతున్నటువంటి క్రమంలో బాధ్యత కలిగినటువంటి ఒక పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా బాధ్యతారాహిత్యము.
ఏ సాక్షాత్తం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర పుణ్య వెంకటేశ్వర స్వామి ప్రసాదం, ఈ లడ్డు, వడ, ఇంకా అనేక ప్రసాదాల్లో కూడా అలాంటి నెయ్యి వినియోగించారంటే ఎంత బాధాకర విషయం అండి. గత ప్రభుత్వంలోనే ఎండోమెంట్ కానివ్వండి, ఒక బోర్డు మెంబర్ కూడా వ్యతిరేకించారు. టీటీడీ వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం మంచి గీ వాడదాం, దేశీ నెయ్యి వాడదాం అని చెప్పినా కూడా ఈ ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి పట్టించుకోకుండా వాళ్ళు మేము చెప్పిందే చేయాలి. ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులందరూ కూడా వేరే మతస్థులు. ఆ విషయాన్ని గతంలో కూడా చెప్పాం. వీళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కూడా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీద 420 కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. ఆయనతో పాటు టీటీడీ ఇద్దరు చైర్మన్ని, ధర్మారెడ్డి ఈవోను కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడే నిజమైన భక్తులకు సంతోషం కలుగుతుంది.